Purushottam Reddy గారు, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు ఒక కీలకమైన కామెంట్ చేస్తున్నారు. ఈ ఒంటిమిట్ట కావచ్చు, లేకపోతే పులివెందుల జెడ్పీటీసీ కావచ్చు, ఇవి గెలుపొందడానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్ సూపర్ హిట్ కావడమే అనేది ఆయన చెబుతున్నారు. దీన్ని ఎట్లా తీసుకోవాలి?
Super hit six super hit అయిందంటే ఫస్ట్ సూపర్ సిక్స్ అమలు కావాలి కదా. ఇప్పుడు సూపర్ హిట్లో సూపర్ సూపర్ సిక్స్లో మనం చాలాసార్లు నాలుగు స్కీమ్స్ అమలు అవుతున్నాయి. దాంట్లో తక్కువ ఇచ్చారు, ఎక్కువ ఇచ్చారు, మొదటి సంవత్సరం అమలు చేయలేదు, ఎన్నికల మేనిఫెస్టో ఎట్లా చెప్పారు, అవి పక్కన పెడితే ఒక నాలుగు స్కీమ్స్ అమలు అవుతున్నాయి సూపర్ సిక్స్లో. రెండు అమలు కావట్లేదని వాళ్ళే చెప్పారు. ఇదే అచ్చెన్నాయుడు గారు చెప్పారు, అచ్చ అచ్చెన్నాయుడు అమ్ముకోవాలని చెప్పారు.
రాష్ట్రం అమ్ముకోవాలి, రాష్ట్రం దివాళా తీస్తుంది, రాష్ట్రాన్ని అమ్ముకోవాలి.
చంద్రబాబు గారు ఏం చెప్పారు? ఈ నిరుద్యోగ భృతిని స్కిల్ డెవలప్మెంట్కి అనుసంధానం చేస్తాము, ఆడబిడ్డ నిధిని పీ ఫోర్కి అనుసంధానం చేస్తాం, చేయాలి, అది జరగదు, అది అయ్యే పని కాదు. అంటే రెండు కీలకమైనటువంటి హామీలు పైపెచ్చు ఇప్పుడు అమలవుతున్న నాలుగు హామీలు మీరు ఇస్తున్నందుకు అభినందనలు. బట్ దాని ముద్ర జగన్ గారిది ఉంటుంది. ఎందుకంటే ఆయన ఐకానిక్గా స్టార్ట్ చేశాడు. రైతు భరోసా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, తర్వాత ఇంకా రెండు మూడు పథకాలు ఏదైతే అమలు చేసినారో, ఇప్పుడు పెన్షన్స్ కావచ్చు, ఇవన్నీ చేశారు. దీన్ని మీరు మీ ముద్ర అంటూ ప్రత్యేకంగా మీ ముద్ర ఏంటి? ఇప్పుడు జగన్ గారు చేసిన దాన్ని కూడా వీళ్ళు కొనసాగిస్తున్నారు అనేది ఈరోజు మీకున్న ముద్ర. అది పాజిటివ్ ముద్ర కూడా ఉండొచ్చు, కానీ మీకంటూ ఒక ముద్ర ఉండాలంటే ఈ రెండు అమలు కావాలి. ఇది రెండు మీరు సృష్టించబోయేటివి. ఏది? ఆడబిడ్డ నిధి కావచ్చు, నిరుద్యోగ భృతి, మీ మీ ఐకానిక్ ప్రాజెక్ట్స్. మీ ఐకానిక్ ప్రాజెక్ట్ రెండు అమలు చేయలేదు. సూపర్ సిక్స్ లో రెండు అంటే ఎంత పవన్ గారు? వన్ థర్డ్ కదా. వన్ థర్డ్ అమలు చే అమలే ప్రారంభం కాలేదు. కాబట్టి హిట్ అంటారు. సూపర్ సిక్స్ అమలు ప్రక్రియ ప్రారంభమైంది, అమలవుతున్న పథకాల పట్ల ప్రజలకు సంతృప్తి కూడా ఉంది సంబంధిత లబ్ధిదారులకే అనేది వాస్తవం. కానీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటే వన్ థర్డ్ అమలు ప్రారంభం కాకుండా సూపర్ హిట్ అట్ట అవుతుంది. దానికి సాక్ష్యం ఎవరో కాదు, అచ్చెన్నాయుడు గారే. ఇంకెవరునంటే ఓకే అచ్చెన్నాయుడు గారే కదా ఆడబిడ్డని ఇది అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్ముకోవాల్సి వస్తుందని చెప్పింది. కాబట్టి సూపర్ సిక్స్ అమలు కాలేదు కాబట్టి సూపర్ హిట్ అనే పదానికి అర్థం లేదు. బట్ అమలైనటువంటి సూపర్ సిక్స్ లో మిగిలిన పథకాల పట్ల లబ్ధిదారులు సంతృప్తి ఉంది.